అందరికీ నమస్కారం. అంగన్వాడీలకు సంబంధించి ఇప్పుడే ప్రభుత్వం మరో ముఖ్య ప్రకటన అయితే కనుక చేయడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే, ప్రతి ఒక్క అప్డేట్ మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో రావాలనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం అయితే కనుక చేరుతుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. తెగే వరకు లాగొద్దు అని చెప్పేసి ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి అయితే చెప్తున్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో అంగన్వాడీల వేతనాలు పెంచలేమని, ఎన్నికల తర్వాత అప్పుడు పరిస్థితులను బట్టి జీతాలు పెంచుతామని ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి పేర్కొన్నారు. ఎన్నికలైన తర్వాత అప్పుడున్న పరిస్థితులను బట్టి చూసి పెంచుతామంటున్నారు. ప్రభుత్వ ప్రత్యామ్నాయ చర్యలకు అడ్డుపడితే చర్యలు తీసుకుంటామని, తెగేంత వరకు లాగడం మంచిది కాదని అంగన్వాడీలను హెచ్చరించారు. సోమవారం తాడేపల్లిలోని సీఎం క్యాంపు కార్యాలయం వద్ద ఆయన విలేకరులతో మాట్లాడారు. కొందరు రాజకీయ నాయకులు వెనకుండి అంగన్వాడీల సమ్మెను నడిపిస్తున్నారని యూనియన్ నేతల ఆడియో క్లిప్పింగ్స్లో ఈ విషయం బయటపడింది అంటున్నారు. రాజకీయ అజెండాలకు అంగన్వాడీలు బలి కావద్దని సూచిస్తున్నా వారి డిమాండ్లలో పరిష్కారం అయ్యేవన్నీ కూడా సీఎం జగన్ చేస్తూనే వచ్చారని చెప్పారు. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో వేతనాలు అయితే పెంచలేము కాబట్టి అదే విషయాన్ని ప్రభుత్వం నిజాయితీగా చెబుతోందని, ఎవరిపైనా దురుసుగా వ్యవహరించొద్దని పోలీసులకు ఆదేశాలు ఇచ్చామని చెప్తున్నారు. అంగన్వాడీల విధులు అత్యవసర సర్వీస్ కాబట్టి ఎస్మా ప్రయోగించాం. ప్రభుత్వ ప్రత్యామ్నాయ చర్యలు చేపడితే కనుక వారికి నష్టం జరగవచ్చు అంటున్నారు. జగన్ సీఎం కాగానే తెలంగాణ కంటే ఎక్కువగా వేతనాలు పెంచారు. పట్టుదలకు పోకుండా అంగన్వాడీలు, పారిశుధ్య కార్మికులు కూడా వెంటనే సమ్మె విరమించాలని కోరుతున్నాం. మున్సిపల్ కార్మికులతో కూడా చర్చలు జరుగుతున్నాయని, వారిని ఎస్మా పరిధిలోకి తెచ్చే ఆలోచన ప్రభుత్వానికి లేదని అయితే సజ్జలు చెప్పారు. సో తెగే వరకు లాగొద్దని అయితే వారైతే హెచ్చరిస్తూ ఉన్నారు.